అందరికీ నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి హౌస్ అయితే ఈరోజు మీకు సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ చూసుకోవచ్చు, మెయిన్ ఎంట్రన్స్లో కూడా మంచి కలర్ కాంబినేషన్తో మల్టీ కలర్ లైటింగ్స్తో కూడా డిజైన్ ఇస్తూ, అదేవిధంగా ఇల్లు చాలా పెద్ద హౌస్ అండి. 35 × 50 సైజులో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు. మొత్తంగా చూసుకుంటే మీకు 4 సెంట్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మన ఛానల్లో అయితే ఇదివరకు మనకు ఇంత పెద్ద హౌస్ అయితే ఇదే మనం ఫస్ట్ టైం పెట్టడం. అదేవిధంగా ఎవరైనా సరే మీ బడ్జెట్ కోటి పైన మనకు స్పేస్గా ఉండాలి, కార్ పార్కింగ్ ఏరియా ఉండాలి, మంచి లొకేషన్లో ఒక ప్రాపర్టీ కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఇల్లు అయితే మిస్ కావద్దండి. ఎందుకంటే చాలా చక్కగా నీట్గా సూపర్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్. ఒక ప్రాపర్టీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉండదండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మెయిన్ ఎలివేషన్ కూడా చాలా గ్రాండ్ లుక్తో మల్టీ కలర్ లైటింగ్స్తో వావ్ అనిపించే విధంగా ఉంటుంది. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు స్టెప్స్ దగ్గర ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మీరు పార్కింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు. టైల్స్ కూడా చాలా సింపుల్గా మంచిగా, చుట్టూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఒక వాషింగ్ ఏరియా కూడా ఉంటుంది. మీరు లోపలికి ఎంటర్ అవగానే పార్కింగ్ ఏరియాలో పీవీసీ సీట్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా మెయిన్గా మీరు లోపలికి ఎంటర్ అవగానే గ్రాండ్ లుక్తో, అదేవిధంగా మంచి కలర్స్తో, డీసెంట్ కలర్స్తో పిఓపి అయితే వేశారండి. అదేవిధంగా ఇల్లు 3 BHK house అండి. ఒక మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, మీ పిల్లలు ఏదైనా చదువుకోవడానికి కూడా ఒక లివింగ్ రూమ్ కూడా ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకోవడానికి ఒక లివింగ్ రూమ్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, లోపలికి ఎంటర్ అవగానే హాల్లో మెయిన్ డోర్ అయితే టేక్ డోర్ ఉంటుంది. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చాడండి. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు రైట్ సైడ్లో నార్త్ ఫేస్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. దాన్ని కూడా సేఫ్టీ గ్రిల్ ఇస్తూ మంచి క్వాలిటీతో 4 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా హాల్లో కూడా మీకు పూజ గది సపరేట్ ఉంటుందండి. ఎవరైనా సరే పూజ గది కూడా సపరేట్ కావాలి. హాల్ కూడా చాలా స్పేస్గా ఉంటుంది. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అండి ఇది. ఇక్కడ మీరు ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి హౌస్, మీకు ఏ ఇబ్బంది ఉండదని డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా చాలా చక్కగా కబోర్డ్ ఇస్తూ మంచి క్వాలిటీ డిజైన్ వేశారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సింపుల్ డిజైన్తో ఫుల్ కబోర్డ్ వర్క్తో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అదేవిధంగా హాల్లో రెండు బెడ్రూమ్లకు వెళ్ళే దారిలో ఒక వాస్తు ప్రకారంగా అయితే ఇంకొక వాష్రూమ్ ఇచ్చారండి. ఎందుకంటే హాల్లో వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇక్కడ డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉంటున్నాయి. లేట్ చేయకుండా మీకు ఈ ఇల్లు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసి మీకు 35 ఇంటూ 50 అండి. నా మొత్తం 4 సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. 3 BHK house. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, ఎందుకంటే ఎక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చింటే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా ఇంటి సైజు 35 ఇంటూ 50, మొత్తం 4 సెంట్స్ అయితే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మీకు ఇల్లు బెంగళూరుకు వెళ్ళే రూట్లో మిస్టర్ ఇడ్లీ నుంచి అథెనా స్కూల్కి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి మీకు 1,30,00,000 అయితే చెప్తున్నారండి. 1,30,00,000 అయితే చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎందుకంత ప్రైజ్ పెట్టారని. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా మీకు 15 నుంచి 16 లక్షలు సెంట్ అయితే వస్తుందండి. దాన్ని క్యాల్కులేట్ చేసుకొని కూడా బిల్డర్ అయితే చెప్పడం జరిగింది. ఇందులో ఎటువంటి క్రాసింగ్ అయితే లేదండి. బిల్డర్ ఏదైతే రేట్ చెప్తాడో అది మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు నచ్చితే బిల్డర్తో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ కూడా సిట్టింగ్ అయితే వేస్తామండి. అదేవిధంగా ఎక్కడైనా సరే మీరు కర్నూలులో ప్రాపర్టీ కొనాలన్నా అదేవిధంగా అమ్మాలనుకుంటే కూడా మేము ఫ్రీగా ప్రమోషన్ అయితే చేయగలము. అదేవిధంగా ఎవరికైనా సరే ఒక పెద్ద బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్ కొనాలి, పార్కింగ్ ఏరియా ఉండాలనుకుంటే ఇల్లు అయితే తప్పకైతే మిస్ కాకండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. Thanks for the watching.